శ్రీమన్మహాభారతము 206వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 145, 146వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు భీమసేనుడికి అర్జునుడికి తాము ఉండబోయేటటువంటి ఇల్లు అగ్నిలో మంటల్లో కాలిపోయేటటువంటి ఇల్లు అని చెప్పి పురోచనుడు చేస్తూ ఉండేటటువంటి వ్యూహాన్ని గురించి చెప్పి మనము ఈ ఇంటిలోనే ఉండాలి. ఉండి ఈ ఇల్లు కనుక దహింపబడితే అప్పుడు ఈ విషయం తెలిసి తాతగారు భీష్ముడు కౌరవుల మీద కోపాన్ని చూపిస్తాడు. అట్లా కాకపోతే ఇక తాతగారికి కౌరవుల మీద కోపం కలిగే అవకాశమే ఉండదు. మనము ఈ లక్క ఇంటిలో తగలబడితే తాతగారు భీష్ముడు, ఇతర కురు ప్రముఖులు తమ ధర్మముగా భావించి కౌరవుల మీద కోపాన్ని చూపటం మొదలు పెడతారు. అట్లా కాకుండా ఒకవేళ మనం భయపడి వయంతు యది దాహస్య బిభ్యతః ప్రదవేమహి, మనం ఈ గృహదహనానికి భయపడి, ఈ ఇల్లు మండిపోతుందేమోనని భయపడి బహిరంగంగానే పారిపోతే అప్పుడు దుర్యోధనుడు మనను ఇంకా ఇతరమైనటువంటి దారులలో రహస్యముగా చంపించేటటువంటి ప్రయత్నాలు చేస్తాడు. ఇప్పుడు ఆ దుర్యోధనుడికి అధికారం ఉంది, అనుయాయులు ఉన్నారు, ధనబలం ఉంది. మనమేమో ఆపదల్లో ఉన్నాం, మనకేమి సహాయం కూడా ఏమీ లేదు, మనకి ధనం కూడా లేదు. అందుకని తప్పకుండా రకరకాల ఉపాయాలతో మనను చంపించే తీరుతాడు ఆ దుర్యోధనుడు. అందుకని మనము ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉండి ఈ పురోచనుడిని, ఆ దుర్యోధనుడిని మోసగిస్తూ మనం ఇక్కడే నివసించాలి. అయితే రహస్యముగా మనము అక్కడక్కడ మన నివాసాలను ఏర్పాటు చేసుకోవాలి. వేట కోసము మనం వెడుతున్నట్టుగా ఈ భూమి మీద మనము సంచరిస్తూ ఉండాలి. ఎక్కడి నుండి ఎక్కడికి ప్రయాణించాలి అన్నా కూడా మనకు అన్ని మార్గాలు తెలవాలి. ఆ రకంగా మార్గాలన్నింటినీ తెలుసుకొని మనము ఇక్కడి నుండి బయటపడడానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి.
మనము ఈ భూమి మీద సురక్షితమైనటువంటి ఒక భూమి లోపల ఒక సురక్షితమైనటువంటి సొరంగాన్ని కూడా తయారు చేసుకుందాం. అక్కడ ఊపిరి ఆడడానికి కావలసినటువంటి అవకాశాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఈ ఇల్లు, ఈ లక్క ఇల్లు తగలబడినా సరే మనకేమీ ప్రమాదం ఉండదు. మనం వెంటనే తప్పించుకొని ఆ సొరంగము ద్వారా వెళ్ళిపోవచ్చు. ఈ పనంతటిని మనము వసతో అత్ర యథాచాస్మాన్ న బుద్ధ్యేత పురోచనః, మనం ఇదంతా రహస్యంగానే సాగించాలి. పురోచనుడికి కానీ ఇతర పౌరులకు కానీ ఈ విషయాన్ని ఎంత మాత్రమూ తెలియచేయకూడదు. వారు తెలుసుకునేటట్టుగా, వారు గ్రహించేటట్టుగా కూడా మనం ప్రవర్తించకూడదు. అంత అప్రమత్తంగా ఉండాలి అని పాండవులంతా సిద్ధంగా ఉన్నారు. ఇక ఆ సమయములోనే విదురుని స్నేహితుడు ఒక ఆయన, ఈ సొరంగ నిర్మాణము అనేటటువంటి పనులలో బాగా ఆరితేరినటువంటి ఒకతను పాండవుల దగ్గరికి వచ్చాడు. ఏకాంత సమయములో పాండవుల దగ్గరికి వచ్చి చెబుతూ ఉన్నాడు, ఓ పాండవులారా, నన్ను విదురుడు పంపాడు. సొరంగ నిర్మాణములో నాకు మంచి నేర్పు ఉంది. నేను మీకు ప్రియము చేయటం కోసమని వచ్చాను. నేను మీకు ఏం చేయాలో చెప్పండి. విదురుడు నాతో రహస్యంగా చెప్పాడు. మీకు మేలు చెయ్యాలి అనేటటువంటిది విదురుని అభిప్రాయము, అభిమతము. అందుకని ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అంటూ ఆ విదురుని స్నేహితుడు పాండవులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.